రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న mee kosam కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలకు పరిష్కారం లభిస్తోంది. జిల్లాలోని 4 డివిజన్ల నుంచి ప్రజలు భారీగా హాజరై తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. Collector Vetriselvi, SP pratap kishore అలాగే వివిధ శాఖల అధికారులకు వినతులను స్వీకరించి పరిశీలించారు. సంబంధిత శాఖ, మండల అధికారులకు సమస్యల పరిష్కారంపై తక్షణ ఆదేశాలు జారీ చేశారు. ప్రజల సమస్యలను 15 రోజుల్లో పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు. రైట్ గోపాలకృష్ణ, చెప్పండి, ఇప్పటివరకు ఎన్ని అర్జీలు వచ్చాయి?
మరి Eluru జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టరేట్ లో ఈ యొక్క mee kosam కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఈ యొక్క ప్రజావాణి కార్యక్రమానికి mee kosam అన్ని మండలాల నుంచి కూడా ప్రజానికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇక్కడ మనకి పెద్ద ఆయన తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చింతలపూడి నియోజకవర్గం వెంకటాపల్లి మాజీ సర్పంచి. మా గ్రామంలో రోడ్డు పోయిన సంవత్సరం 24న ఆగస్టు 24న శంకుస్థాపన జరిగింది. ఇప్పటి వరకు ఆ రోడ్డు శంకుస్థాపన పనులు ఎక్కడ పడాల్సిన పనులు అక్కడే ఉన్న సమస్యలు ఉంది. కానీ దశ దశాలుగా చేస్తా ఉన్నాం, కానీ పని చక్కలేదు. 11 గ్రామాలు, ఎన్ని గ్రామాలు ఉన్నాయి? అది 11 గ్రామాలకు ఇంకా చిన్న చిన్న అన్నా చిన్న అయితే ఏది ఏమైనా కాంట్రాక్టర్ ఎక్కడో అమలాపురంలో ఉంటాడు, రాడు. ఏమనంటే నాకు బాగాలేదు అంటాడు, కానీ వర్క్ చేయట్లేదు. 20 కోట్ల వర్క్ని వేరే వాళ్ళకి ఇచ్చినా మాకు బాగలేదు, దీంట్లో పని ఇచ్చినా మాకు బాగలేదు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను, అదే విధంగా మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాను, అదే విధంగా కలెక్టర్ గారి దృష్టికి మొన్న పోయిన నెలలో విన్నవించుకున్నాను. కానీ కలెక్టర్ గారు మళ్ళీ వెళ్ళిపోతున్నారు. నా వయసు 78 సంవత్సరాలు. ఈ వయసులో మా ఊరికి బస్సులు తిరిగి ఫ్రీ బస్సులు అవకాశం కోల్పోతున్నాం. అది 108 కానీ 104 కానీ ఆ రోడ్డుకి రావడానికి సంప్రదిస్తున్నారు. అది కూడా నోచుకోలేదు. ఆ రోడ్డుకి ఇప్పుడైనా మోక్షం కల్పించండి మహాప్రభువుని వేడుకుంటున్నాను.
పరిస్థితి మరి చింతలపూడిలో ఉన్నటువంటి రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, కనీసం బస్సులు కూడా రావట్లేదని, ప్రజానీకం అనేక మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుందని మరి ప్రజలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి పెద్ద ఉన్నారు. అమ్మ చెప్పండి, నేను చెప్తాను,
మాది
గట్టిగా చెప్పండి.
Okay, thank you Gopalakrishna. Okay, right Gopalakrishna, thank you.